హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను పవన్ రాజ్. ఈరోజు మీ ముందరికి ఒక అద్భుతమైనటువంటి బిజినెస్ అవకాశం గురించి చెప్పడానికి మీ ముందరికి వచ్చాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి తెలుసుకునే ముందు అసలు మీకు ఈ బిజినెస్ అవసరమా లేదా అని కూడా మనం ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఒక ఫైవ్ పాయింట్స్, ఒక ఐదు అంశాలు కనుక మీ లైఫ్లో ఉన్నట్టయితే మీకు ఈ బిజినెసే అవసరం లేదు. ఇన్ కేస్ ఆ ఫైవ్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో అవి మా లైఫ్లో లేవు సార్ అని చెప్పని అనుకుంటే ఎస్, ఎగ్జాక్ట్లీగా ఈ బిజినెస్ అవకాశం మీకోసమే. అసలు ఒక్కసారి చూద్దామా ఆ ఫైవ్ పాయింట్స్ ఏంటి అనేది. ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది మన ఫ్యామిలీకి ఉందా లేదా అంటే ఏంటిది ఫైనాన్షియల్ సెక్యూరిటీ అని అంటే, సంపాదించేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయే కావచ్చు, వాళ్ళు లేని సందర్భంలో ఈ భూమి మీద వాళ్ళు బ్రతికి లేరు అన్నటువంటి పరిస్థితుల్లో అయినా వాళ్ళ కుటుంబానికి ఆదాయం వస్తుందా ఒక్కసారి ఆలోచించండి. అలాంటి పరిస్థితి నాకుంది సార్, నేను ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నా కుటుంబానికి ప్రతి నెల ఒక ఇన్కమ్ వస్తుంది అని అనుకుంటే మీకు ఈ బిజినెస్ అవసరం లేదు. అలా ఉండదండి, నేను లేకపోతే కనుక నా ఫ్యామిలీకి సెక్యూరిటీ ఫైనాన్షియల్గా లేదు అని అనుకుంటే ఎగ్జాక్ట్గా మనకి బిజినెస్ అవసరం. మరి రెండో పాయింట్ ఏంటంటే ప్యాసివ్ ఇన్కమ్. అసలు ఏంటిది ప్యాసివ్ ఇన్కమ్ అంటే నిరంతర ఆదాయము అని అంటారు తెలుగులో. అంటే మనం పని చేసినా పని చేయకపోయినా నిరంతరం ఆగకుండా వచ్చే ఇన్కమ్. ఎగ్జాంపుల్గా ఒక ఇంటికి రెంట్స్ ఎట్లా వస్తుందో అది ఆ ఓనరు పని చేసినా పని చేయకపోయినా ప్రతి నెల ఆ ఇంటికి రావాల్సినటువంటి రెంట్ ఆగకుండా వస్తుంది. దీన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటాం. ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగం చేస్తున్నాడు, జీతం వస్తుంది, ఉద్యోగం చేస్తున్న కొద్దీ జీతం వస్తుంది. ఒక ఆరు నెలలు ఉద్యోగం చేయటం ఆపేస్తే జీతం ఆగిపోతుంది, అది యాక్టివ్ ఇన్కమ్ కింద వస్తుంది. ఈ ప్యాసివ్ ఇన్కమ్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేదు అన్నట్టయితే కనుక మీకు ఈ బిజినెస్ అవసరము. అండ్ మూడో పాయింట్ ఏంటంటే మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ మీకు ఉన్నాయా అంటే ఒకటి కంటే ఎక్కువ ఆదాయాలు ఉన్నాయా? లేవండి, నేను ఒక జాబ్ చేస్తున్నాను, ఒక జీతం మాత్రం వస్తుంది అని అంటే కనుక మీకు ఈ బిజినెస్ అవసరం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే హ్యూజ్ ఇన్కమ్. అంటే మీరు చేస్తున్నటువంటి జాబ్లు, బిజినెస్లు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తోటి హ్యూజ్ ఇన్కమ్ సంపాదించే ఛాన్స్ ఉందా? నెలకు ఒక రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు సంపాదించడానికి ఛాన్స్ ఉందా? లేదు, నేను రెండు మూడు లక్షలు, నాలుగు లక్షలు సంపాదిస్తున్నాను నేను చేస్తున్నటువంటి జాబ్లో, బిజినెస్లో అంటే నేను చెప్పబోయే బిజినెస్ మీకోసం కాదు అన్నట్టు. లేదు సార్, నేను ఎన్ని సంవత్సరాలు పనిచేసినా నా ఇన్కమ్ ఎప్పటికీ నాలుగైదు లక్షలకు వెళ్ళదు అని అనుకుంటే మీకు నేను చెప్పబోయే బిజినెస్ అవసరము. మరొక పాయింట్ డ్రీమ్స్. మీరు ఇలా బ్రతకాలి అని చెప్పని కలలు కంటుంటారు. నా పిల్లల్ని ఒక ఉన్నతమైనటువంటి చదువులు చదివించాలి, నేను ఒక అందమైన ఇల్లు కట్టుకోవాలి, నేను ఒక లగ్జరీ కార్ అనేది ఆడి, బెన్స్, బిఎండబ్ల్యూ లాంటి ఒక లగ్జరీ కారు సంపాదించుకోవాలి, నేను ఒక విదేశాల్లో ప్రయాణం చేయాలి, బంగారం కొనుక్కోవాలనో లేదంటే సోషల్ సర్వీస్ చేయాలని, ఇలా ఎన్నో రకరకాలటువంటి ఆలోచనలు ఉంటాయి. మరి అవి మీరు చేస్తున్నటువంటి జాబ్లో, బిజినెస్లో, ప్రొఫెషన్లో సాధ్యపడుతున్నాయా?
ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ మీ ఆన్సర్ కనుక నో అని ఉంటే ఈ బిజినెస్ తప్పకుండా మీకోసమే. చూడండి ఫ్రెండ్స్, జాబ్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయా, బిజినెస్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయా అంటే చిన్న పిల్లల్ని అడిగినా కానీ చెప్తారు బిజినెస్ చేస్తేనే ఎక్కువ డబ్బులు వస్తాయని. కానీ ఎందుకు సొసైటీలో ఎక్కువ మంది బిజినెస్ చేయట్లేదు అంటే ఒకే భయం, ఇన్వెస్ట్మెంట్. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది సక్సెస్ కాకపోతే బిజినెస్ లాస్ అయిపోతాం. బట్ ఒక బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఉంది అని అంటే అలాంటి పెట్టుబడి లేకుండా చేసేటువంటి బిజినెస్ గురించే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇది బిజినెస్ చాలా సింపుల్, చాలా ఈజీ. ఈ బిజినెస్ చేయడానికి వయసుతోటి కానీ, చదువుతోటి కానీ, లేడీసా జెంట్సా ఏమీ లేదు, అన్ని రకాలటువంటి వ్యక్తులు ఈ బిజినెస్లో పనిచేస్తున్నారు. అండ్ మిమ్మల్ని ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇవ్వడానికి ఒక మంచి ఎక్స్పర్ట్ అండ్ ప్రొఫెషనల్ టీమ్ అనేది మిమ్మల్ని నిరంతరం గైడ్ చేస్తుంది, మీకు సపోర్ట్ చేస్తుంది. ఈ బిజినెస్ మోడల్ అనేది చాలా సింపుల్, చాలా అద్భుతం. దాన్ని తెలుసుకోపోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కన్జ్యూమర్గా, ఒక కస్టమర్గా మనము మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, అసలు మనము మనకు ఉపయోగపడుతున్నామా లేకపోతే ఒక కస్టమర్గా మనం ఇతర బిజినెస్ మ్యాన్లకు ఉపయోగపడుతున్నామా అనేది ఒక్క అంశం తెలుసుకోవాలి. ఒక సమాజంలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తిగా మనను చాలామంది వినియోగించుకుంటున్నారు. ఎగ్జాంపుల్గా ఒక పొలిటీషియన్ ఒక ఓటర్గా మనను వినియోగించుకుంటున్నాడు. ఒక బిజినెస్ మ్యాన్గా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ అనుకోవచ్చు, ఇంకా వేరే వేరే అనుకోవచ్చు, వాళ్ళందరూ కస్టమర్లుగా మనను ఉపయోగించుకుంటున్నారు. మనమే కాదు, మన తండ్రి తాత ముత్తాతల నుంచి మనం కొన్ని రకాలటువంటి వస్తువులు మార్కెట్లో దొరుకుతున్నవి మనం కొంటున్నాం, వాడుతున్నాం. బట్ మనకు ఒక్క రూపాయి కూడా అందులో ఇన్కమ్ అనేది రావట్లేదు. అవునా కదా? ఒక్కసారి ఆలోచించండి. అది ఎందుకు అలా ఉంది అని అంటే ఈ ట్రెడిషనల్ మెథడ్లో ఇది మొత్తం ఇలా సెట్ అయిపోయి ఉంది. ఒక కంపెనీలో తయారవుతున్నటువంటి వస్తువు మన దాకా రావాలి అంటే, అంటే ఒక వినియోగదారుడి దాకా రావాలి అంటే అనేక రకాలటువంటి మధ్యవర్తులు, అడ్వర్టైజ్మెంట్ అనేది ఉంటుంది. కనుక వీళ్ళందరినీ దాటుకొని వచ్చే ఒక ప్రయత్నంలో అది ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉండేటువంటి ఒక వస్తువు మధ్యవర్తుల ద్వారా వాళ్ళ కమిషన్స్ ఇస్తూ అడ్వర్టైజ్మెంట్కి ఖర్చు అవుతూ మన దాకా వచ్చే వరకు ఎంఆర్పి ధర వంద రూపాయలు అవుతుంది. కనుక ఎప్పటి నుంచో ఈ యొక్క ట్రెడిషనల్ మెథడ్ అనేది నడుస్తుంది. కానీ అత్యాధునిక కాలంలో ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతుంది. కొత్తగా కొత్త కొత్తగా ఆలోచనలు మనుషులకి వస్తున్నాయి. దాని రూపంగానే మనం చూస్తున్నాం ఓలా, ఊబర్, గూగుల్ పే ఇలాంటి ఎన్నెన్నో అద్భుతాలు మన చిన్నప్పుడు చూడనివి ఇప్పుడు చూస్తున్నాం. అలాంటి ఒక అద్భుతమే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే ఏమీ లేదండి, ఏ మధ్యవర్తి లేడు, ఏ అడ్వర్టైజ్మెంట్ లేదు. నాణ్యమైనటువంటి సూపర్ క్వాలిటీ ప్రోడక్టు కంపెనీ నుంచి మీకు డైరెక్ట్గా అందుతుంది విత్ సిక్స్టీ పర్సెంట్ బెనిఫిట్. ఆ సిక్స్టీ పర్సెంట్లో మీకు రకరకాలటువంటి డిస్కౌంట్లు, ఫ్రీ ప్రోడక్ట్ అని అండ్ క్యాష్ బ్యాక్ అని ఇలాంటివి ఎప్పటికప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ దాకా మీకు రిటర్న్ ఇస్తారు. మరి టెన్ పర్సెంట్ అనేది ఏదైతే ఉందో దాన్ని రిఫరల్ బోనస్ కింద ఇస్తారు. అంటే మీకు నచ్చినటువంటి విషయాలను ఇతరులకు షేర్ చేస్తున్నామా లేదా ఒక్కసారి ఆలోచించండి. ఒక సినిమా బాగుందంటే చాలా బాగుందని ఇతరులకు చెప్తాం. ఒక దగ్గర బట్టలు కొనుక్కున్నాం చాలా బాగుంది అని అంటే ఇతరులకు చెప్తాం. ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నామంటే బాగుంది అంటే ఇతరులకు చెప్తాం. ఇలా ఎన్నెన్నో విషయాలు మనం షేర్ చేస్తున్నాం ఇతరులకి, కానీ ఒక్క రూపాయి కూడా మనకి లాభం అనేది లేదు. అదే పని ఇక్కడ చేస్తే, ఇతరులకు రిఫర్ చేస్తే మీరు అద్భుతాలు చూడొచ్చు. అండ్ కంపల్సరీ మీరు రిఫర్ చేయాలని ఇక్కడ రూల్ లేదు. మీకు ఇక్కడ కంపెనీలో చాలా అంటే చాలా ఫ్రీడమ్ ఉంది. ఎటువంటి జాయినింగ్ ఫీజు లేకుండా, ఎటువంటి ప్రోడక్ట్ ఖచ్చితంగా పర్చేస్ చేయాలని రూల్ లేకుండా ఈ బిజినెస్ అనేది చాలా సమర్థవంతంగా నడుస్తుంది. దాదాపు ఇరవై రెండు సంవత్సరాల ఒక హిస్టరీ ఉంది దీనికి. మన ఇండియన్ కంపెనీ దాదాపు ఎనిమిది దేశాల్లో సమర్థవంతంగా నడుస్తుంది. ఇది రిఫరల్ మోడల్తో నడిచేటువంటి బిజినెస్ అని చెప్పని మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ బిజినెస్ మీలాగే విని అర్థం చేసుకొని చాలామంది నిర్ణయం తీసుకొని ఈ బిజినెస్ నుంచి కార్లు తీసుకున్నారు, వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటున్నారు. అలాంటి వ్యక్తుల యొక్క ఫొటోస్ అన్నీ కూడా నేను మీకు డిస్ప్లేలో చూపిస్తాను. మీ జీవితాన్ని మార్చుకోవాలి, పది మందిలో నేను తలెత్తుకుని బ్రతకాలి, నా కుటుంబాన్ని నేను చాలా ఇష్టపడుతున్నాను, నేను ఉన్నా లేకపోయినా నా కుటుంబానికి ఆర్థికంగా ఎప్పుడు ఇబ్బంది కావద్దు, నా కలలు నెరవేర్చుకోవాలనుకుంటున్నాను, నాకు ఒక హ్యూజ్ ఇన్కమ్ కావాలి అని ఇలాంటి ఆలోచనలు ఉన్నవారు నాకు కాల్ చేయొచ్చు. భగవంతుడు వచ్చి మనకి ఎప్పుడు వరాలు ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. సరి అయినటువంటి సమయంలో సరి అయినటువంటి అవకాశాన్ని వినియోగించుకున్నట్టయితే అదే వరంగా మారుతుంది. లేదంటే వచ్చిన అవకాశాన్ని మనం వదులుకుంటూ వెళ్తే అవే శాపాలుగా మారుతాయి. కానీ నేను ఈ అవకాశాన్ని వినియోగించుకున్నటువంటి వ్యక్తిగా నేను మీ అందరికీ కూడా స్వాగతం అని అంటున్నాను. రండి, కలిసి పనిచేద్దాం, మన దేశం నుంచి పేదరికాన్ని తరిమేద్దాం. సదా మీ సేవలో మీ శ్రేయోభిలాషి పవన్ రాజ్.
పెట్టుబడి లేని ఈ అవకాశాన్ని తీసుకొని కారు సాధించినటువంటి వ్యక్తులు మరియు నెలకు లక్ష రూపాయల ఆదాయాన్ని పొందుతున్నటువంటి వ్యక్తుల కొంతమంది ఫొటోస్ మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇంకా ఇలా ఎంతోమంది లక్ష రూపాయల ఆదాయాన్ని తీసుకుంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. మరెందుకు ఆలస్యం, కలిసి పనిచేద్దాం, పేదరికాన్ని తరిమి కొడదాం. ధన్యవాదాలు.
చేయడానికి ఈ వీడియో తీస్తున్నాను. Vestige అనేది ఒక అద్భుతమైనటువంటి బిజినెస్ ఆపర్చునిటీ. ఇది ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. అండ్ ఈ యొక్క Vestige అనేది మన లైఫ్లో మనకి ఎలా ఉపయోగపడుతుంది, అసలు Vestige ఎందుకు చేయాలి, Vestige చేసిన వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చుకున్నారు, ఇలాంటి చాలా విషయాలు మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది. కొంతమందికి ఎలా ఉంటుందనంటే Vestige గురించి అని మనం చెప్పడానికి ప్రయత్నించినప్పుడు, Vestige నాకు తెలుసులే, నేను విన్నాను, మా వాళ్ళు ఎవరో చేశారు, ఇలాంటివి మేము ఫేస్ చేస్తుంటాం. నాకు అనిపిస్తుంది Vestige గురించి వింటే, Vestige అంటే ఏంటిదో తెలిస్తే డబ్బులు వస్తాయా, లేదంటే వెస్టీజ్ని చేస్తే డబ్బులు వస్తాయా? ఒకసారి ఆలోచించండి. మనకి ఏదన్నా ఒక రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి వ్యక్తి కనిపించాడు, నాకు పోలీస్ అంటే తెలుసు, పోలీస్ అంటే తెలిస్తే మనకు జీతం వస్తుందా, లేదంటే మనమే ఒక పోలీస్ ఉద్యోగం చేస్తే మనకు జీతం వస్తుందా? అలా ఎన్నో చూసుకోవచ్చు. తెలిస్తే రాదు, చేస్తే వస్తుంది. కనుక చెయ్యండి Vestige. కొంతమందికి ఏముంటుందంటే, ఆ ఇది చైన్ సిస్టమ్ లాగుంది కదా, ఇది చైన్ సిస్టమ్ ఏమో అని అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చైన్ సిస్టమ్కి రిఫరల్ బిజినెస్కి తేడా ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. నేను చెప్తాను. చైన్ సిస్టమ్ అంటే డబ్బులు కట్టేది ఉంటుంది, ఇతరులతో కంపల్సరీగా డబ్బులు కట్టించేది ఉంటుంది. అంటే వేరే వాళ్ళని జాయినింగ్ చేయడం అనేది కంపల్సరీ, డబ్బులు కట్టేది కంపల్సరీ. ఇలాంటివన్నీ చైన్ సిస్టమ్ కింద వస్తాయి. బట్ Vestige అనేది ఒక రిఫరల్ మోడల్ బిజినెస్. మనం రిఫర్ చేయడం అనేది ఉంటుంది. అది కూడా మనకి ఇష్టం ఉంటే మనం రిఫర్ చేస్తాము, లేదంటే లేదు. యాజ్ ఏ కస్టమర్గానో కన్జ్యూమర్గా మనము నిత్యావసర వస్తువులు మనకు నచ్చినంత, మనకెంత వీలైతే అంత మనం పర్చేస్ చేసుకుంటాం. ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేయరు, ఇంత వర్త్ గల ప్రోడక్ట్ మీద ఎవ్రీ మంత్ కొనాలి అని చెప్పని ఎవ్వరు ఫోర్స్ చేయరు. కంపెనీ కూడా ఏం ఫోర్స్ చేయదు. అంటే చూడండి ఎంత ఫ్రీడమ్ ఉందో దీన్ని. అందుకే రిఫరల్ మోడల్ అంటారు. గూగుల్ పే ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. గూగుల్ పే కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని గూగుల్ పే వాడతారు. ఇతరులకు రిఫర్ చేయాలంటే చేస్తారు, రిఫర్ చేస్తే మీకు దానికి కొంత అమౌంట్ అనేది వస్తుంది. అట్లా అని చెప్పి గూగుల్ పే కంపల్సరీ రిఫర్ అని పెట్టిందా? నో. అలాగే Vestige అనే కంపెనీ కూడా మీరు కస్టమర్గా వినియోగించుకోండి ప్రోడక్ట్లు, నచ్చింది అంటే రిఫర్ చేయాలనుకుంటే చేయండి అంటుంది. ఎంత ఫ్రీడమ్ ఉంది చూడండి. ఎస్, అందుగురించే చైన్ సిస్టమ్ అని చెప్పని అనుకోవద్దు, దీనికి ఒక క్లారిటీ. రైట్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, అబ్బా వెస్టేజ్లో ప్రోడక్ట్లు చాలా కాస్ట్ ఉన్నాయి అని అంటారు కొంతమంది. ఎస్, వెస్టేజ్లో కొంత ప్రోడక్ట్ కాస్ట్ ఉంటుంది. ఎందుకు అని అంటే మీకు క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలి కదా. మరి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది కదా. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మార్కెట్లో రకరకాలటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి. మరి ఒక ప్రోడక్ట్ తక్కువ కాస్ట్ ఉంది, ఒక ప్రోడక్ట్ కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంది అని అంటే దాని అర్థం ఏంటిది? దాంట్లో క్వాలిటీ ఉంటుంది అని. ఒక ఎగ్జాంపుల్గా మార్కెట్లో సంతూర్ సోప్ ఉంది, ఒక డవ్ సోప్ ఉంది. ఈ రెండు కూడా మనము టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూస్తాం. సేమ్ ప్రైస్ ఉంటున్నాయా ఇవి రెండు? నో. ఒక ప్రోడక్ట్ కాస్ట్ ఎక్కువ ఉంది, ఒక ప్రోడక్ట్ కాస్ట్ తక్కువ ఉంది. ఎందుకు అంటే దాని దాని క్వాలిటీని బట్టి. బయట మార్కెట్లో అట్లా చాలా రకాల, ఒక సెల్ ఫోన్ అనుకోవచ్చు, ఒక కార్స్ అనుకోవచ్చు. ఎందుకు రేట్లు ఎక్కువ తక్కువ ఉన్నాయంటే దాని దాని క్వాలిటీని బట్టి. మరి Vestige విషయానికి వస్తే మాత్రమే కాస్ట్ ఉంది, కాస్ట్ ఉంది, కాస్ట్ ఉంది అని ఎందుకంటాం?
చూడండి. బట్ ఈ కాస్ట్ కొన్ని వేల రూపాయలు ఉండవు. మీరు ఇంట్లో వాడేటువంటి ప్రోడక్ట్లతో పోలిస్తే మా అంటే just one to five percent మాత్రం ఎక్కువ తక్కువలు ఉండొచ్చు. మీకు ఇచ్చేటువంటి రకరకాలటువంటి బెనిఫిట్స్తోని క్యాల్కులేషన్ చేసుకుంటే మార్కెట్ ప్రైస్తో సమానంగానే ఉంటాయి. కానీ ఇవన్నీ మనకు తెలియకుండా ఎంఆర్పి రేట్ చూసి ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది అని చెప్పని పొరపాటు పడకండి. మరొక విషయం ఏంటిదనంటే, ఓవరాల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక థౌజండ్ రూపీసో లేకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీసో ఎక్కువైంది ఈ ప్రోడక్ట్ అనుకుందాం. క్వాలిటీని కూడా కొద్దిసేపు పక్కన పెడదాం. వెస్టీజ్లో మీరు ఉండి మీరు బిజినెస్ చేస్తే మీకు నెలకు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తుంది అనుకుందాం. కరెక్ట్గా చేస్తే ఆల్రెడీ వస్తుంది చాలామందికి. అలా చేసినప్పుడు మీరు ఒక యాభై వేల రూపాయలు సంపాదించడం కోసము ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ మనము ఎక్కువ పెట్టలేమా? మనం ఎన్నో ఒక జాబ్కి వెళ్తున్నప్పుడు ఒక twenty five thousand rupees salary ఉందనుకోండి జాబ్లో, మనం ఇంటి నుంచి ఆఫీస్కి, ఆఫీస్ నుంచి మనం ఇంటికి వస్తున్నాం. మనకు ఒక పెట్రోల్ ఛార్జ్ అవుతుంది, లేదంటే ఒక బస్ ఛార్జెస్ అవుతుంటాయి. మనం ఈ శాలరీని మనం తీసుకోవాలంటే ఈ ఎక్స్పెండిచర్ మనం భరించట్లేదు. అట్లాగే వెస్టీజ్లో జాయిన్ అయినప్పుడు నెలకు ఒక యాభై వేల రూపాయలు సంపాదించాలనుకుంటే, లేదంటే ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ సంపాదించాలనుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌసండ్ రూపీస్ మనకి మార్కెట్ ప్రైస్ తోటి ఎక్కువ ఉందనుకోండి, నష్టం ఏముంది? ఒక్కసారి ఆలోచించండి. కనుక మనకు మంచి క్వాలిటీ ఇస్తుంది అండ్ ప్లస్ మనకు ఒక కెరియర్గా ఉపయోగపడుతుంది Vestige. అండ్ మరొక పాయింట్, అదే ఇటువంటి కంపెనీలు చాలా వచ్చినాయి పోయినాయి, ఈ కంపెనీ ఉంటుందా పోతుందా? దీనికి కూడా నేను రెండు సమాధానాలు చెప్తాను. ఒకటి, ఉంటే నష్టమేముంది, ఈ కంపెనీ పోతే కనుక నష్టం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకు అనంటే ఎలాంటి ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు చేయట్లేదు. మరి చేయనప్పుడు మీరు కంపెనీ పో పోతుంది అంటే ఎందుకు బాధపడాల్సిన అవసరం ఏముంది? అయినా twenty two years old company, ఇరవై రెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఇండియాలో నంబర్ వన్ లెవెల్లో నడుస్తుంది అన్నప్పుడు పోతుంది అని చెప్పని ఎందుకు నెగిటివ్ ఆలోచించాలి? ఒకవేళ పోయినా కానీ కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయనప్పుడు మీకు బాధ ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా కొంతమంది అయితే రిజైన్ చేసి విఆర్ఎస్ తీసుకొని ఫుల్ టైమ్గా మరి బిజినెస్ చేస్తున్నారు. మరి అలాంటిది గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఇలా చేస్తున్నప్పుడు ఇది ఎంత బలమైనటువంటి ఇండస్ట్రీ, ఎంత బలమైనటువంటి కంపెనీ ఒక్కసారి ఆలోచించండి. అండ్ నెక్స్ట్ ఇంకా కొంతమంది ఏమంటారంటే, ఇది నేను చేయగలనా, ఇది నేను చేయగలనా అంటే నాకు నిజంగా నవ్వు వస్తుంది. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు కదా. మనము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు వెస్టీజ్లో జాయిన్ అయ్యే రోజు వరకు కూడా నిత్యావసర వస్తువులు వాడుతున్నామా లేదా? ఎక్కడో సూపర్ మార్కెట్లోనో ఎక్కడో కిరాణా షాప్లో కొంటున్నామా లేదా? అక్కడ కొనే వస్తువు జస్ట్ మనం ఇక్కడ బ్రాండ్ మార్చి Vestige అనేటువంటి కంపెనీలో పర్చేస్ చేస్తున్నాం.
రెండవది ఏంది? చెప్పడం ఇతరులకి, ఈ అవకాశం ఇలా ఉంది, నాకు చాలా అద్భుతంగా నచ్చింది. ఒక సినిమాకి వెళ్ళినప్పుడు సినిమా బాగుందంటే మనం చెప్పట్లేదా? ఒక షాపింగ్ చేసినప్పుడు అక్కడ మీకు నచ్చినటువంటి ప్రోడక్ట్ మంచి రీజనబుల్ ప్రైస్లో దొరికింది, మంచి క్వాలిటీ ప్రోడక్ట్ దొరికిందంటే చెప్పట్లేదా? ఇప్పుడు మన పిల్లలు ఒక మంచి స్టాండర్డ్ స్కూల్లో చదువుతున్నప్పుడు వేరే వాళ్ళు అడిగినారనుకోండి, మీ పిల్లలు పలానా స్కూల్లో చదువుతున్నారు, బాగుందా? ఎస్, సూపర్గా ఉందండి, బాగుంది, అందుకే మా పిల్లల్ని అక్కడ చదివిస్తున్నాము అని చెప్పి మనం ఇలాంటివి ఎన్ని చెప్పట్లేదండి. మరి ఈ యొక్క ఆపర్చునిటీ గురించి కూడా పది మందికి తెలిసినటువంటి సర్కిల్కి చెప్పడంలో ఏముంది? అయినా మిమ్మల్ని ఎప్పటికప్పుడు గైడ్ చేయడానికి ఇక్కడ సీనియర్స్, అప్లైన్స్ అంటారు, ఒక ఎక్స్పర్ట్ టీం అనేది ఉంటుంది, కొన్ని సెమినార్స్ ఉంటాయి. మీకు ఏ విధంగా కొత్త వాళ్ళకి ఆపర్చునిటీ గురించి చెప్పాలి అని చెప్పి ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ విషయాలు మీకు నేర్పించడానికి ఉంటుంది. కనుక చూడండి, ఇక్కడ ఏం చదువు లేనటువంటి దగ్గర నుంచి ఒక సైంటిస్ట్ లెవెల్ వరకు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాకా ప్రతి ఒక్కరూ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఎందుకు అనంటే వెస్టీజ్లో జాయిన్ అయ్యేది సబ్బు పేస్ట్ కొనడానికి మాత్రం కాదు, మన కలలను నెరవేర్చుకోవడానికి. అలాంటిది ఇలాంటి కంపెనీ ఇంతమంది కలలు నెరవేర్చినప్పుడు మీ కలలు ఎందుకు నెరవేర్చవు? చేసే పద్ధతి, చేసే విధానంగా చేస్తే ఖచ్చితంగా మీ కలలు నెరవేరుతాయి, మీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది, మీ పిల్లలకు ఒక మంచి లైఫ్ని అందించిన వాళ్ళు అవుతారు. అంటే ఏం చేస్తే, జస్ట్ షాపు బ్రాండ్ చేంజ్ చేస్తే, ఇంత చిన్న పాయింట్ని, ఇంత చిన్న లాజిక్ని మనం బాగా భూతద్దంలో పెట్టి దాంట్లో ఏం లొసుకులు ఉన్నాయి, ఏం నెగిటివ్లు ఉన్నాయి, వాడేమంటున్నాడు, వీడేమంటున్నాడు, మన పక్కింటోడు పర్మిషన్ ఇవ్వడు మనకి, ఓ ఇలాంటి నేను ఎప్పుడో చూసిన నువ్వు జాయిన్ అయినావు, ఇలాంటి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటే మనం నిజంగా చెప్పండి, సక్సెస్ అయిన వాళ్ళ మాటలు విందామా, లేదంటే ఎప్పుడు ఏదో ఒక నెగిటివ్లు మాట్లాడే వాళ్ళ మాట విందామా? ఒక్కసారి ఆలోచించండి. నెగిటివ్ వాళ్ళ మాటలు వింటే ఏమవుతుంది? వాళ్ళలాగే మనము తయారవుతాం. ఒకవేళ పాజిటివ్గా సక్సెస్గా వైపు వెళ్తున్నటువంటి వాళ్ళను మనం అనుసరిస్తే మన దారి కూడా అటువైపు వెళ్తుంది. కనుక ఆలోచించండి. అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ఉంది. లేనిపోని ఆలోచనలతో వచ్చిన అవకాశాన్ని మాత్రం వదులుకోకండి. ఇట్లా రకరకాలటువంటి డౌట్స్ ఉంటాయని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా చాలామంది మేధావులు ఉంటారు, చాలా రకాలటువంటి విచిత్ర విచిత్రమైనటువంటి డౌట్స్ వేస్తుంటారు. ఒకరు అంటారు, అన్ని సామాన్లు లేవు కదా ఇందులో వెస్టేజ్లో, నాకు చింతపండు కావాలి, లేదు కదా, నాకు పాపడాల ప్యాకెట్ కావాలి, కిరాణా షాప్లో దొరుకుతుంది, ఇందులో దొరకతలేదు కదా అంటే, నాయన పాపడాల ప్యాకెట్ గురించి వెస్టేజ్ జాయిన్ కావాలని అవసరం లేదు. లక్ష రూపాయలు ఇన్కము, పోనీ యాభై వేలు ఇన్కము సంపాదించాలంటే మనం వెస్టేజ్లోకి రావాలి. ఇంతకాలం పాపడాల ప్యాకెట్ ఎక్కువ దగ్గర కొనుక్కున్నాం కదా, మన జీవితం ఏమైనా మారిందా? ఒక్కసారి ఆలోచించండి.
మన పిల్లలకి మన కుటుంబానికి మంచి భవిష్యత్తు ఇద్దాం అనుకుంటున్నామా, లేకుంటే చింతపండు పాపడాలు కావాలి అని చెప్పని ఆలోచిద్దామా? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటివి నేను విన్నప్పుడు నాకు ఏడవాలో నవ్వాలో అర్థం కాదు. మన ఫోకస్ కాన్సన్ట్రేషన్ అనేది డబ్బులు ఎలా సంపాదించాలి, ఇక్కడ ఎలా సక్సెస్ కావాలి, నా యొక్క డ్రీమ్స్ ఎలా ఫుల్ఫిల్ కావాలి అని ఆలోచించాలి. ఈ చిన్న చిన్న వాటి మీద మనము లేనిపోని వాటి మీద ఫోకస్ చేసి బిజినెస్ని వదులుకోవద్దు. ఎందుకంటే బయట సమాజంలో సంపాదించే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఎంతో కష్టపడితే కానీ నెలకు యాభై వేల రూపాయలు రావాలంటే కష్టంగా ఉంది. కాంపిటీషన్, ఎన్నో రకాలంటి పోటీలు, ఇవన్నిటిని మనం తట్టుకొని నిలబడి నెలకు లక్ష రూపాయలు సంపాదించాలంటే ఫ్రెండ్స్ చాలా కష్టంగా ఉంది. కనుక ఆలోచించండి, లేనిపోని డౌట్స్ పెట్టుకోకండి. ఒకవేళ మీ మనసులో డౌట్స్ ఉంటే నిరభ్యంతరంగా మీ యొక్క సీనియర్ని అడగండి. లేదంటే ఒకవేళ వీడియో మీకు నచ్చింది అంటే కనుక మాకన్నా కన్సల్ట్ చేయొచ్చు. మీకు సరైనటువంటి గైడెన్స్ ఇచ్చి మీ యొక్క కలలు నెరవేర్చడానికి మేమైతే రెడీగా ఉన్నాం. Thank you very much. Me Shreyobhilashi Pavan Raj.